అండి, Mana inti matalu యూట్యూబ్ ఛానల్కి అయితే స్వాగతం అండి. ఇప్పుడైతే చింతకాయ సీజన్ కదండి, అందుకని నేనైతే చింతకాయ పచ్చడిని అయితే చేస్తున్నానండి. ముందు చింతకాయలు అయితే సగానికి కోసేసుకుని ఇంకా గింజలను అయితే తీసేయండి. తర్వాత నీట్గా కడిగేసుకుని ఇంక ఎండలో అయితే కాసేపు అయితే ఆరబెట్టేసుకోండి. నేనైతే ఈరోజు చింతకాయ కొబ్బరికాయ పచ్చిమిర్చితో పచ్చడిని అయితే చేస్తాను అనమాట. ఆయిల్ కాగిన తర్వాత ముందైతే పచ్చిమిర్చిని అయితే ద్వారగా ఏం చేసుకోండి. కాసేపు అయితే పచ్చిమిర్చిని ఏం చేసుకున్న తర్వాత ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. పచ్చిమిర్చి ఏగిపోయిన తర్వాత ఏం చేస్తారంటే అదే నూనెలో కళాయిలో చింతకాయలను కూడా ఏం చేసుకోండి. చింతకాయలు ఏంటంటే మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. అలా ఏం చేసుకున్న తర్వాత అయితే ద్వారగా ఏం చేసుకోండి. అలా ఏగిపోయిన తర్వాత ఏం చేస్తారంటే మిక్సీ గిన్నెలో పచ్చిమిర్చి వేసి ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసుకోండి. అలాగిన తర్వాత కొబ్బరి ముక్కలు వేసి మళ్ళీ మిక్సీ పట్టేసి ముందుగా వేయించుకున్న ఈ చింతకాయలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసేసి పచ్చడి అయితే చేసేయండి. పోపులు కూడా ఏంటంటే ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండి. నూనె కాగిన తర్వాత పోపులను అయితే వేసేసేయండి. పోపులు వేగిపోయిన తర్వాత మనం చేసుకున్నటువంటి చింతకాయ కొబ్బరికాయ పచ్చడిని అయితే అందులో వేసేయండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే పచ్చడి అయితే బాగుంటుందండి. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయింది అనమాట. Mana inti matalu యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్లో నన్ను అయితే సపోర్ట్ చేయండి.